Simha Rasi వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 26 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 1 నవంబర్ 2025 శనివారం వరకు Simha Rasi వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో కేతు, ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో రవికుజులు, అర్ధాష్టమ బుధుడు, పంచమంలో చంద్రుడు, సప్తమ రాహు, అష్టమ శనేశ్వరుని యొక్క సంచారం, ద్వాదశంలో బృహస్పతి యొక్క సంచారం. ఇక Simha Rasi వారికి అష్టమ శని, సప్తమ రాహు యొక్క సంచారంతో పాటు ఈ వారంలో ఏ ప్రయత్నం చేస్తున్నప్పటికీ సానుకూలంగా చక్కగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. జీవితంలో సాహసోపేతమైన నిర్ణయాలకి సమయాన్ని తీసుకోవడం చెప్పదగిన సూచన. శక్తికి మించి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేవాళ్ళు, లోన్స్ తీసుకునేవారు రుణ సంబంధితమైన ఒత్తిడి భారం పెంచుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. తృతీయ కుజుడు రవి యొక్క సంచారం వల్ల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. రావాల్సిన ధనం విషయంలో కొంత ఉపశమనం కలుగుతుంది. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. అర్ధాష్టమ బుధుని యొక్క సంచారం వల్ల వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరంగా ఉంది. అష్టమ శనైశ్వరుని ప్రభావం వల్ల ప్రయాణాల విషయాలు శ్రద్ధ పాటించండి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, motor field, iron, oil, construction, exporting, importing లాంటి వ్యాపారస్తులకు పెట్టుబడి రంగాల్లో వచ్చేటువంటి నష్టాలు కలగకుండా శ్రద్ధ పాటించడం Simha Rasi వారికి చెప్పదగ్గ సూచన. ద్వితీయ శుక్రుడు సంచారం వల్ల కొద్దిపాటి ఆనందం కోసం ఆర్థికపరమైన నష్టాలు కానీ, టెంప్టేషన్ వల్ల షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ కానీ, పార్ట్నర్షిప్లతో మనం పెట్టేటువంటి డబ్బు కానీ, ధనం కానీ వృధాగా ఖర్చు అయ్యేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి Simha Rasi వారికి ద్వితీయ శుక్రుడు, అష్టమ శనేశ్వరుని సంచారం వల్ల ప్రలోభాలకు గురి కాకండి. ఎవరో ఉద్యోగం ఇస్తాం, అవకాశాలు ఇస్తామని డబ్బు తీసుకుని ఆర్థిక పరంగా నష్టాలు చేయటం కానీ, చీటింగ్ల వల్ల ఆర్థికపరమైన మోసాలు గురయ్యేటువంటి అవకాశాలు కలగకుండా ఈ రాశివారి జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఇక అర్ధాష్టమ బుధుడు సంచారం వల్ల వ్యవసాయదారులకు ప్రోత్సాహకరంగా ఉంది. కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరంగా ఉంది. రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేవారు ఇన్వెస్ట్మెంట్స్ తక్కువగా పెట్టుకోవటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. జన్మకేతు సంచారం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. గతం కన్నా ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి. ద్వాదశ బృహస్పతి సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. మనసుకు ఆనందం కలుగుతుంది. ఉత్సాహవంతమైన కార్యాచరణలో పాల్గొంటారు. విలాసవంతమైనటువంటి కార్యాచరణలో, విందులు, వేడుకల్లో పాల్గొనేటువంటి వారంగా Simha Rasi వారికి చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి సప్తమ రాహు యొక్క సంచారం వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. నూతన శుభకార్యాచరణ సంబంధితమైనటువంటి ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. Simha Rasi వారికి ఈ వారంలో మాతంగి కవచాన్ని చదువుకోండి. ప్రతిరోజు గణపతి యొక్క స్తోత్రాన్ని చదువుకోవటం, గణపతి యొక్క దర్శనాన్ని చేసుకోండి. శనివారం రోజు విశేషంగా ఆంజనేయ స్వామి వారికి ఆరాధన, తమలపాకులతో విశేషంగా నాగవల్లి దళాలతో అర్చన చేసుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే Simha Rasi వారు ప్రతిరోజు కూడా చక్కగా మాతంగి కవచంతో పాటు ఓం శ్రీ రాజమాతంగే నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకోవటం వల్ల ఉద్యోగస్తులకు కానీ ఆరోగ్యపరంగా కుటుంబపరంగా అన్నింటా విజయాలు లాభించేటువంటి వారంగా Simha Rasi వారికి ఈ వారం చక్కటి శుభ ఫలితాలు కలగాలని మనం కోరుకుందాం.